Hi friends, Kim Jong Un అనే పేరు వరల్డ్ మొత్తానికి తెలుసు. ఎందుకంటే అతను తన దేశంలో విధించే నియమాలు నిబంధనలు చాలా కఠినంగా అలాగే చాలా ఘోరంగా ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ దేశానికి సంబంధించిన ఏ అంశమైనా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చాలామంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, నార్త్ కొరియా గురించి కొన్ని నిజాలు ఒకసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ దేశంలో వనరుల కొరత చాలా ఉంది. ఈ కారణంగా ఎరువులకు బదులుగా మానవ మల పదార్థాన్ని పంపించడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, కొన్నిసార్లు ప్రజలు మలాన్ని విసర్జించి గవర్నమెంట్కి అందించడానికి కొన్నిసార్లు బలవంతం కూడా చేస్తారు. అయితే ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ప్రతి వ్యక్తి మలమూత్ర విసర్జన చేసి వందల కిలోల మలాన్ని ఉత్పత్తి చేయాలి, లేకుంటే శిక్ష తప్పదు. అలాగే కొన్నిసార్లు మలాన్ని కూడా దొంగతనం చేస్తారు. చాలా ఘోరంగా ఉంది కదా వింటుంటే, ఏం చేస్తాం అట్లుంది మరి. అయితే ఫ్రెండ్స్, అక్కడ ఉన్న ప్రజలకు రవాణా లేదు. ఎందుకంటే ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళడానికి కూడా ప్రత్యేకమైన అనుమతి కావాలట. సొంతంగా ప్రయాణించేందుకు అనుమతి లేదు. ఈ దేశంలో కేవలం స్త్రీలను రెండు వందల డాలర్లకి అమ్ముతారు. చాలా ఘోరం కదా. అలాగే ఫ్రెండ్స్, ఉత్తర కొరియాలో ఇంటర్నెట్ సదుపాయం అనేది అస్సలు లేదు. అలాగే అక్కడ ఉన్న పాఠశాలలో కేవలం కిమ్ జాంగ్ ఉన్ వంశ చరిత్రను చదవాలి తప్ప ఏ ఇతర అంశాలు మాత్రం చదివించరు. ఉత్తర కొరియాలో ఒక టీచర్ కవితను పొడిగించినందుకు అరవై ఎనిమిది ఏళ్ల వ్యక్తికి దక్షిణ కొరియా కోర్టు పద్నాలుగు నెలల జైలు శిక్ష విధించింది. అలాగే ఇతర దేశాల నుంచి వచ్చే సందర్శకులకు చాలా నిబంధనలు ఉన్నాయి. ముఖ్యంగా మొబైల్ అక్కడ అనుమతి లేదు. అదేవిధంగా ఫోటోలు తీయడం కానీ రహస్యంగా మాట్లాడడం కానీ ఇక్కడ అస్సలు చేయకూడదు. దానికి ప్రత్యేకమైన టూర్ గైడ్ను ఏర్పాటు చేసుకోవాలట. అలాగే ఈ దేశంలో ఒకే కుటుంబంలో ఒక పర్సన్ నేరం చేస్తే కనుక తర్వాత మూడు తరాలు కూడా జైల్లో శిక్షను అనుభవించాలి. అలాగే ఫ్రెండ్స్, ఉత్తర కొరియా దేశంలో ఐదేళ్ళకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. కానీ బ్యాలెట్ జాబితాలో ఒకరి పేరు మాత్రమే ఉంటుంది. కానీ ఎవరైనా వేరొకరి ఓటు వేస్తే కనుక ఇంకా వారిని చంపేయడం మాత్రం ఖాయం. అలాగే జూలై ఎనిమిది పదిహేనున తేదీలు ఎలాంటి ఫెస్టివల్ కానీ వేడుకలు కానీ జరుపుకోవడానికి అస్సలు అనుమతి లేదు. ఎందుకంటే కిమ్ సంగ్, కిమ్ జోంగ్ వరుసగా జూలై ఎనిమిదిన జూలై పదిన మరణించారు. అందుకే ఇలాంటి ఫెస్టివల్ కూడా జరుపుకోరు. అక్కడ స్కూల్కి వెళ్ళే స్టూడెంట్లు వారు కూర్చున్న కుర్చీలో కూడా డబ్బులు చెల్లించాలి, లేకుంటే స్కూల్కి అనుమతించారు. ముఖ్యంగా ఫ్రెండ్స్, అక్కడ గంజాయి నిషేధం లేదు. అక్కడ అందరూ పబ్లిక్గానే గంజాయి వాడతారు. బార్లు, రెస్టారెంట్లు, మార్కెట్లు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతారని అక్కడ వెళ్ళిన రిపోర్టర్ ధర్మన్ రిచర్డ్ తెలిపారు. అయితే ఫ్రెండ్స్, ఉత్తర కొరియాలోని ప్రజలు వారిలా ఎందుకు బాధపడాలి? ఐక్యరాజ్య సమితి, భారత్ సహా ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి కదా, ఎందుకు ఏకదాటిపై వచ్చి వారి బాధలు ముగింపు పలకలేకపోతున్నాయి అనే డౌట్ మీకు వచ్చింటుంది. అయితే ఇలా చేస్తే బాగుంటుందని కామెంట్ చేయండి మరి.